Heroine sai pallavi గురించి స్పెషల్గా ఇంట్రడక్షన్ అవసరం లేదు. శేఖర్ కమ్ముల డైరెక్షన్లో వచ్చిన ఫిదా సినిమాతో తెలుగు ఆడియన్స్కు పరిచయమైంది ఈ బ్యూటీ. ఆ తర్వాత వరుస సినిమాలు చేస్తూ టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా క్రేజ్ సొంతం చేసుకుంది. తెలుగు, తమిళ, మలయాళ సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంటుంది. రీసెంట్గా బాలీవుడ్లోకి కూడా ఎంట్రీ ఇచ్చింది ఈ అమ్మడు. ఇక ఇదిలా ఉంటే sai pallavi dance వీడియో ఒకటి నెట్టింట్లో వైరల్ అవుతుంది. అప్పట్లో విదేశాల్లో చదువుకుంటున్న రోజుల్లో sai pallavi కాలేజ్ ఫెస్ట్లో తను చేసిన డాన్స్ వీడియోతో జనాలను ఊపేస్తుంది. ఆమె కాలేజీ రోజుల్లో షీలాకి జవానీ సాంగ్ పై అదిరిపోయే స్టెప్పులేసింది. sai pallavi వేసిన డాన్స్కు నెటిజన్స్, ఆమె అభిమానులు ఫిదా అవుతున్నారు. లేడీ మైకేల్ జాక్సన్ అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. గతంలో డీ కంటెస్టెంట్ గాను వచ్చిన సంగతి తెలిసిందే. ఇక సినిమాల విషయానికి వస్తే sai pallavi మంచి పాత్రను ఎన్నుకొని వరుస సినిమాల్లో హిట్స్ కొట్టేస్తుంది. కాగా sai pallavi బాలీవుడ్లో భారీ బడ్జెట్తో తీస్తున్న రామాయణం సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాలో రాముడిగా రణబీర్ కపూర్, సీతగా sai pallavi కనిపించనున్నారు. ఆ సినిమాలో నటించేందుకు sai pallavi కళ్ళు చెదిరే రెమ్యూనరేషన్ తీసుకుంటుందని టాక్ కూడా నడుస్తుంది.